హలో అండి అందరికీ, ఆఫ్టర్నూన్ పెట్టిన షార్ట్కి కంటిన్యూషన్ అనమాట. డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయ్యాక output అయితే ఇలా ఉంది. చాలా బాగుంది కదా అండి. ఇలా మొత్తం కంప్లీట్ అయ్యాక ఇంటికి వెళ్ళేసి మహిళా మండలి సభ్యులందరూ మళ్ళీ రెడీ అయ్యి పూజ టైంకి వచ్చేసాము. చూడండి, మా ప్రెసిడెంట్ గారు పూజ చేసి దీపాన్ని ఈ విధంగా వెలిగిస్తున్నారు. ప్రెసిడెంట్ గారు వెలిగించాక మిగతా అందరి చేత కూడా వెలిగించామండి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా శివలింగం ముందు ప్రమిద పెట్టామని చెప్పాను కదా, దానికి దీపరాజం చేసుకొని శివలింగానికి చక్కగా పసుపు కుంకుమతో పూజ చేసుకున్నారు. దీపాల వెలుగులో మా గుడి అయితే చాలా వెలిగిపోయిందండి. మీ గుళ్ళో కూడా అంతే అయి ఉండొచ్చు కదా. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు శివలింగాలను పెట్టాం కదా, ఆ శివలింగాలను ఏం చేశారు అన్నదే కదండి మీ డౌట్. నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి షార్ట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.